VAASTHAVALU live TVకి స్వాగతం. మాగనూరు మండలంలో జోరుగా బిజెపి సభ్యత్వ నమోదు కార్యక్రమం. బిజెపి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు వడ్వాట్ గ్రామంలో బిజెపి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి శంకరుల రవికుమార్, నారాయణపేట జిల్లా ఉపాధ్యక్షులు సోమశేఖర్ గౌడ్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు గెలిచేందుకు భారీగా సభ్యత్వ నమోదు చేయించాలని, ప్రతి బూత్ నుంచి అధిక సంఖ్యలో సభ్యత్వం చేయించాలని కోరారు. ప్రతి గ్రామంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మంచి స్పందన వస్తుంది. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరుస్తూ మేము కూడా బీజేపీలో చేరుతాం అని పెద్ద ఎత్తున యువత ముందుకు వస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఒబ్లాపూరు నారాయణ, మాజీ మండల అధ్యక్షులు జయనంద్ రెడ్డి, సీనియర్ నాయకులు నరసింహులు, బీజేవైఎం మండల అధ్యక్షులు అశోక్ కుమార్, నరేందర్, బస్వరాజు, సర్దార్ నరసింహులు, జి రాములు, ప్రవీణ్ గౌడ్, హనుమంతు, శ్రీనివాస్ రెడ్డి, రాకేష్, సాగర్, విజయ్, రామ్, నగేష్ రెడ్డి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.